హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా అదో చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. హాల్లో పేపర్ చదువుతున్న రఘురాం దగ్గరికి తన కొడుకు ఆదిత్య వచ్చి, నాన్న మీతో ఒక విషయం చెప్పాలి అన్నాడు. ఏంటో చెప్పరా అన్నాడు రఘురాం పేపర్ని తిరిగేస్తూ. నాకు అమెరికా నుండి ఆఫర్ వచ్చింది నాన్న, నెల రోజుల్లో వెళ్ళాలి అన్నాడు. కొడుకు మాటలకు రఘురాం ఆశ్చర్యపోయి ఆదిత్యకే చూస్తూ, అమెరికా నుండి ఆఫర్ లెటరా? అదేంట్రా నీకు అమెరికా వెళ్ళాలనే ఆలోచన ఉన్నట్టు నాతో ఎప్పుడు చెప్పలేదు. అయినా ఇప్పుడు అమెరికాకు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? నువ్వు కోడలు మంచి ఉద్యోగంలో స్థిరపడ్డారు కదా అడిగాడు రఘురాం. నాన్న అది మీకు చెప్తే కాదంటారని చెప్పలేదు. 6 నెలలుగా అమెరికాకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నాను. ఇంజనీరింగ్ పూర్తవగానే వెళ్తానంటే మీరు వద్దని వాదించారు. ఇక నెలంతా కష్టపడినా జీతాలు అంతంత మాత్రంగానే ఉంటాయని మీకు తెలియదా? అదే అమెరికాలో అయితే తక్కువ కాలంలో ఎక్కువ సంపాదించుకొని తిరిగి ఇండియాకి రావచ్చన్నాడు ఆదిత్య. అయినా ఇప్పుడు నువ్వు అంతలా సంపాదించాల్సిన అవసరం ఏముంది, మనకున్న సరిపోదా అన్నాడు రఘురాం. తండ్రి మాటలకు ఆదిత్య, అబ్బా నాన్న, ఈసారి కూడా నన్ను అమెరికా వెళ్ళనివ్వకుండా చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో నేను అమెరికాకు వెళ్తాను అంతే అన్నాడు ఆదిత్య. ఇంతలో వంటింట్లో నుండి భర్తకి కాఫీ తీసుకొస్తున్న ఇంద్ర తండ్రి కొడుకుల మధ్య దేని గురించో సంభాషణ జరుగుతుందని గ్రహించి, ఏంట్రా ఆదిత్య, ఈరోజు ఆఫీస్ లేదా? రోజు ఉదయం ఈ సమయానికల్లా హడావుడి చేస్తుంటావు. అమ్మ లంచ్ బాక్స్ రెడీనా, టిఫిన్ పెట్టవా అని. ఈరోజు ఏంటి ఇంకా స్నానం కూడా చేసినట్లేదు అంది ఆదిత్య తల్లి ఇందిర. తన భార్య కొడుకును అడుగుతున్న మాటలు విని, నీ కొడుకు అమెరికా వెళ్తున్నట్టింద్రా, నీకు చెప్పాడా అడిగాడు రఘురాం. ఏంటి, మన ఆదిత్య అమెరికాకు వెళ్తున్నాడా? నాకు ఈ విషయం చెప్పనేలేదు. అయినా అమెరికా వెళ్ళడం ఏంట్రా, ఇక్కడే ఉద్యోగం చేసుకుంటున్నావు కదా అడిగింది ఇందిర. మన ఆదిత్య నాకు ఇప్పుడే చెప్పాడింద్రా, నేను కూడా నీలాగే అదే మాట అడుగుతున్నానన్నాడు రఘురాం. అదేంటి ఆదిత్య, కోడలు కడుపుతోంది, రేపు మాపో మన ఇంట్లోకి మనవడో మనవరాలు వస్తుందని సంబరపడిపోతుంటే ఇంతలోనే ఏంటి నిర్ణయం? వద్దురా ఆదిత్య, నిన్ను బాగా చదివించి ప్రయాణం చేసి రేపు చివరి రోజుల్లో మాకు తోడుగా ఉంటావనుకున్న ఈ తల్లిదండ్రులకు అన్యాయం చేయకురా. మా ఇద్దరి పిల్లలు మాకు రెండు కళ్ళు అనుకుని కంటికి రెప్పలా కాపాడుతూ పెంచి పెద్ద చేశాం. నీ చెల్ల ఆడపిల్ల కాబట్టి పెళ్లి చేసి అత్తాయింటికి పంపించాం. ఇక మిగిలింది నువ్వు ఒక్కడివే. ఈ వయసులో మాకు తోడుగా ఉంటావనుకుంటే నువ్వు కూడా మాకు దూరం అయితే మీ నాన్న నేను భరించలేవురా ఆదిత్య. నా మాట విని నిర్ణయాన్ని మార్చుకో ఆదిత్య. వృద్ధాప్యంలో పిల్లల ప్రేమ ఆప్యాయత కరువైతే ఆ తల్లిదండ్రులు పడే వేదన మాటలు చెప్పలేనిది. నీ తల్లిదండ్రుల పట్ల నీకున్న బాధ్యత ఇదేనా అడిగింది ఇందిర.
తల్లి మాటలకు ఆదిత్య ఒక క్షణం ఆగి, ఏంటి ప్రేమ, ఆప్యాయత, ఇంకా బాధ్యతనా? వాటికి అర్థమేంటో మీకు అసలు తెలుసా? అడిగాడు ఆదిత్య. కొడుకు ఏమంటున్నాడో అర్థం కాక రఘురామ్ ఇంద్రలు ఒకరి మొహం ఒకరు చూసుకుని కాసేపు మౌనంగా ఉండి, ఏం మాట్లాడుతున్నావు ఆదిత్య? వాటికి అర్థమేంటో మాకు తెలియకపోవడం ఏంటి? వాటికి అర్థం తెలియకుండానే మిమ్మల్ని పెంచి పెద్ద చేశావా? ఈరోజు నువ్వు మా పక్కనే ఉండాలని కోరుకుంటున్నావా? అడిగింది ఇందిర. తల్లి మాటలకు ఆదిత్య అదో రకంగా నవ్వి, నన్ను తోడుగా ఉండమంటుంది నా మీద ప్రేమతో కాదు, రేపు మీరు మంచాన పడితే సేవలు చేయడానికి. అమ్మా నాన్న మధ్య అల్లారుముద్దుగా పెరగాల్సిన నన్ను 5 సంవత్సరాలు నిండకుండానే హాస్టల్ పాలు చేశారు. రాత్రిపూట అమ్మ పక్కన లేదన్న భయంతో నిద్ర రాక ఏడ్చుకుంటూ గడిపిన రాత్రులను నాకు తెలుసు. వారం వారం పిల్లలు చూడటానికి అందరూ తల్లిదండ్రులు వస్తుంటే మా అమ్మానాన్నలు కూడా వస్తారని ఆశగా ఎదురుచూసే నాకు మీరు రాకపోయేసరికి నిరాశ ఎదురయ్యేది. పండగలకి సెలవులకి నన్ను ఇంటికి తీసుకొస్తారని ఆశగా ఎదురుచూస్తే ఏవో కొన్ని స్నాక్స్కి డబ్బులిచ్చి నేను ఇంటికి తీసుకెళ్తే అక్కడ నిన్ను చూసుకోవడానికి ఎవరూ లేరని చెప్పి నన్ను అక్కడే వదిలేసి తిరిగి మీరు ఇంటికి వచ్చేసేవారు. ఒకవేళ మీకు వీలు కుదిరి నన్ను ఇంటికి తీసుకెళ్ళినా అస్తమానం చదువు చదువుని వెంటే పడేవారు. స్వేచ్ఛగా ఒక రోజైనా ఆడుకునిచ్చారా? ఎప్పుడైనా సెలవులకి ఇంటికి వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్తో సినిమాలకు వెళ్ళనిచ్చారా? చెల్లెల్ని నన్ను ఒకేసారి ఎప్పుడైనా హాస్టల్ నుండి తీసుకొచ్చినప్పుడు సరదాగా అల్లరి చేస్తూ మాట్లాడుకుంటుంటే, ఏంటి అల్లరి, ఇరుగు పొరుగు వింటారని మేనర్స్ కూడా లేకుండా అని క్రమశిక్షణ పేరుతో నన్ను చంపుకు తినేవాళ్ళు. ఎన్నో మధుర జ్ఞాపకాలు పంచే బాల్యాన్ని ఒక్కరోజైనా నాకు నచ్చినట్టుగా గడపలేదు. ఇంజనీరింగ్ పూర్తయ్యాక అమెరికా వెళ్తానంటే ఒప్పుకున్నారా? ఎప్పుడూ మీకు నచ్చింది తప్ప నాకు ఇష్టం వచ్చినట్టు నన్ను ఉండనిచ్చారా? నాకు పెళ్ళైంది, ఓ బిడ్డకి తండ్రి కాబోతున్నాను. ఇంకా మీ పట్టుదల స్వార్థంతో నా జీవితాన్ని ఆగం చేయకండి ప్లీజ్ అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటలు విన్న రఘురాం, అయిపోయిందా? ఇంకా నువ్వు చెప్పాలనుకునేది ఏమైనా ఉందా? అడిగాడు. తండ్రి మాటలకు ఆదిత్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. నీ పట్ల మాకు ప్రేమ లేకుండానే నువ్వు ఈరోజు ఈ స్థాయికి ఎదిగావా? హాస్టల్లో వేసావన్నావు కదా, ఎందుకు వేయాల్సి వచ్చిందో నీకు తెలీదా? నేను ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించడం భారమైతే ఆర్థికంగా నాకు సహాయంగా ఉండడానికి మీ అమ్మ ఉద్యోగం చేస్తానంది. మీ అమ్మ నాకన్నా బాగా చదువుకుంది. మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరూ లేని కారణంగా మీరు పుట్టగానే ఉద్యోగం మానేసింది. మిమ్మల్ని బాగా చదివించాలని తను నాతో సమానంగా కష్టపడింది. 20 కిలోమీటర్ల దూరం రోజు ప్రయాణం చేసి ఆలస్యం అవుతుందని ఇంట్లో పిల్లలిద్దరు ఉంటారని హాస్టల్లో చేర్పించాం. ఇక సెలవులకు పండగలకు తీసుకురావాలని అడిగావు కదా, నీకు సెలవులున్నప్పుడు మాకు సెలవు లేక మిమ్మల్ని ఇంటికి తీసుకొస్తే చూసుకునే వాళ్ళేక కొన్ని సమయాలు హాస్టల్లోనే ఉంచాల్సి వచ్చింది. మీ ఫ్రెండ్స్తో సరదాలకి నోచుకోలేదని నిన్ను క్రమశిక్షణ పేరుతో కట్టడి చేశామని తెగ బాధపడుతున్నావు కదా. ఆ సరదాలకి తిరుగులకి దూరంగా ఉన్నావు కాబట్టే చదువు మీద ధ్యాస పెట్టగలిగావు. ఇప్పుడు మంచి ఉద్యోగంలో స్థిరపడ్డావు. అమెరికాకి వెళ్ళగలిగే స్థాయికి ఎదిగావు.
ఇప్పుడు చెప్పు, ఇందులో మా స్వార్థమేముంది? మా పిల్లల్ని బాగా చదివించాలని, ఆ ఖర్చును భరించడానికి మేమిద్దరం ఉద్యోగం చేయడం మా స్వార్థమా? పైసా పైసా కూడబెట్టి మీకు ఫీజులు కట్టింది మా స్వార్థం కోసమా? నిన్ను ఇంజనీరింగ్ని, చెల్లిని మెడిసిన్ చదివించింది కూడా మా స్వార్థం కోసమేనా? తల్లిదండ్రులుగా కన్నబిడ్డ మా కళ్ళ ముందే ఉండాలనుకోవడం మా స్వార్థమా? అడిగాడు రఘురాం. ఇంత చెప్పిన ఆదిత్యకి చిన్నప్పటి నుంచి అమ్మానాన్నల మీద కలిగిన భావన తొలగిపోలేదు సరికదా అహంకారంతో మీరు ఎన్నైనా చెప్పండి, నెలలో ఎంత డబ్బు కావాలన్నా పంపిస్తాను, అంతేకాని నేను అమెరికాకు వెళ్ళాలని నన్ను మాత్రం మార్చుకోలేనని ఆదిత్య కోపంగా గదిలోకి వెళ్ళిపోయాడు. తమ కొడుకన్న మాటలకు రఘురాం ఇంద్రలు నిశ్చేష్టులయ్యారు. కాసేపు ఏమీ మాట్లాడకుండా ఎవరికి వారే మౌనంగా ఉండిపోయారు. భోజనాల సమయమైనా ఇందిరకి వంట చేయాలనిపించలేదు. మధ్యాహ్నం 2 కావాల్సినతో రఘురాం తన భార్యని, ఇందిరా ఆకలిస్తుంది, భోజనం వడ్డిస్తావా అడిగాడు. ఏదో పరాధీనంలో ఉన్న ఇందిర భర్త మాటలకు ఉలిక్కిపడి నిండుకుండలా మారిన కళ్ళను తుడుచుకుంటూ, అయ్యో ఇప్పుడే 5 నిమిషాల్లో వంట పూర్తి చేశానని గబగబా అక్కడి నుంచి లేచి వంటింట్లోకి వెళ్ళింది. ఇందిర వంట చేస్తూ ఆయన ఆకలి ఓర్చుకోలేని విషయం కూడా మర్చిపోయి అలాగే కూర్చుండిపోయాను. అయినా వాడు మాట్లాడిన దాంట్లో తప్పే ఉందని, మనం పిల్లల్ని కన్న కారణంగా వారిని పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేయడం మన బాధ్యత. పిల్లల్ని ప్రయోజకులు చేసిన కారణంగా మన కోసం వాళ్ళ అభివృద్ధిని ఇష్టాయిష్టాలు మానుకొని ఇక్కడే ఉండిపోమనడం న్యాయం అవుతుందా అని తనలో తానే మాట్లాడుకుంటూ ఇందిర వంట పూర్తి చేసింది. కొడుకు కోడల్ని భోజనాలకు పిలుద్దామని గదిలోకి వెళ్ళి చూసేసరికి వాళ్ళు అక్కడ కనిపించలేదు. బహుశా బయటికి వెళ్ళాలనుకుంటూ వంటగదిలో ఉన్న నాకు ఒక్క మాటైనా చెప్పలేదు. పోనీలే అనుకుని భర్తను డైనింగ్ టేబుల్ వద్దకు వచ్చి కూర్చోమని పిలిచి ఇందిర వాళ్ళిద్దరికీ భోజనాలు వడ్డించింది. రఘురాం రోజులాగే భోజనం చేస్తున్న ఇందిరకి మాత్రం ముద్ద దిగలేదు. ఏంటి ఇందిరా, అన్నం తినకుండా ఏదో ఆలోచిస్తున్నావు, తిను అన్నాడు రఘురాం. మన ఆదిత్య అన్న మాటలే నాకు పదే పదే గుర్తొస్తున్నాయండి. అన్నం తినాలనిపించట్లేదు. పిల్లలు పుట్టినప్పటి నుండి వాళ్ళ కోసం తప్ప మన కోసం ఒక్కరోజైనా బ్రతికింది లేదు. అలాంటిది వాడు ఈరోజు ఇలా మాట్లాడుతుంటే చాలా బాధగా అనిపించిందండి అంది ఇందిర. భార్య మాటలకి ఏం చేస్తాం, పిల్లలు చిన్నగున్నప్పుడే మన పిల్లలు పెరిగి పెద్దయి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డాక ఇంకా మన మాట వినాలనుకోవడం మన అవివేకమే అవుతుంది ఇందిరా. వాడు మనంతయ్యాడు, పెళ్ళయింది, ఓ బిడ్డకి తండ్రి కాబోతున్నాడు. వాడి అభిప్రాయాలు వాడికుంటాయి.
వాడికి మనం నచ్చ చెప్పగలమా? వాడెక్కడున్నా సంతోషంగా ఉండాలని కోరుకునేవాళ్ళం. ఇక మీదట వాడిష్టం, వాడి మాటలకు అడ్డు చెప్పకు అన్నాడు రఘురాం. వాడు మనల్ని ఇంతలా నిలదీసిన తర్వాత కూడా ఇంకా వాణ్ణి అమెరికా వెళ్లకుండా ఆపుతానా? వృద్ధాప్యంలో ఎప్పుడో ఏదో జరుగుతుందని వాడి ఇష్టాలకు అడ్డు చెప్పడం ఎందుకు? వెళ్ళనివ్వండి. కాకపోతే వాడి పిల్లలతో నానమ్మ అని పిలిపించుకుంటూ వాళ్ళ ఆలనా పాలనా చూస్తూ సంతోషంగా గడుపుదాం అనుకున్నాను. ఏం చేస్తాం, దేనికైనా రాసి పెట్టుండాలి కదా అని ఇందిర అన్నం తినకుండానే ప్లేట్లో చేయగడిగేసుకుంది. కాసేపటి తర్వాత బయటికి వెళ్ళిన ఆదిత్య తన భార్య స్వాతి తిరిగి ఇంటికొచ్చారు. కొడుకు కోడలు రావడం గమనించి ఇందిర, భోజనం చేతురుకాని రండి ఆదిత్య అని పిలిచింది. అందుకు ఆదిత్య, బయటే తినేసి వచ్చామమ్మా అన్నాడు. ఆ రోజు నుంచి ఆదిత్య అమ్మా నాన్నలతో అంతంత మాత్రంగానే మాట్లాడుతూ దూరం దూరంగా ఉంటున్నాడు. చూస్తుండగానే నెల రోజులు గడిచి ఆదిత్య వాళ్ళు అమెరికాకి వెళ్లే రోజు రానే వచ్చింది. రఘురామ్ ఇంద్రలు కొడుకు కోడలికి అన్ని జాగ్రత్తలు చెప్పి ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి సెండాఫ్ ఇచ్చి ఇంటికి తిరిగి వచ్చారు. ఇంతకాలం తమతో పాటే ఉన్న కొడుకు కూడా లేకపోవడంతో ఇల్లంతా ఒకసారిగా చిన్నపోయినట్టు అనిపించింది. రఘురామ్ ఇంద్రలు ఒకరికొకరు నీకు నేను, నాకు నువ్వు తోడుగా ఉన్నాం కదా అని ధైర్యం చెప్పుకున్నారు. మునుపట్లా కాకుండా రోజులు చాలా భారంగా గడుస్తున్నట్టు అనిపించి రఘురామ్ ఓ రోజు వంటింట్లో ఉన్న తన భార్యను పిలిచి, ఇందిరా, ఇదివరకట్లా ఏ పని లేకుండా ఖాళీగా కూర్చోలేకపోతున్నాను. కాలక్షేపానికి ఏదైనా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను అని చెప్పాడు. ఈ వయసులో మీకెవరు ఉద్యోగం ఇస్తారండి అంది ఇందిర. ఎన్నో ఏళ్ళుగా చిట్ ఫండ్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేసిన బోలెడు అనుభవం ఉంది. ఎక్కడో దగ్గర ఉద్యోగం దొరకపోతుందా అన్నాడు. మీరు ఉద్యోగానికి వెళ్తే మరి నా పరిస్థితి ఏంటి? ఇంట్లో ఒక్కదాన్ని కూర్చొని ఏం చేయను? అంతకుముందంటే కొడుకు కోడలు ఇంట్లో ఉండడం వల్ల ఏదో ఒక పని ఉండేది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక ఇంట్లో అంతగా పని కూడా ఏమీ ఉండట్లేదు. ఒక్కదాన్నే ఉంటే అనవసరమైన ఆలోచనలతో నా మనసు పాడైపోతుంది. మీతో పాటు నాకు కూడా ఏదైనా ఉద్యోగం చూడండి అంది ఇందిర. ఈ వయసులో నువ్వే ఉద్యోగం చేస్తావు ఇందిరా అడిగాడు రఘురాం. మీరు చేయగలగాలేది నేను చేస్తేనే వచ్చిందా? ఏ మీలాగా నేను ఉద్యోగం చేసిందని కాదా అడిగింది ఇందిర. బయటికి వెళ్ళి ఈ వయసులో ఏ ఉద్యోగం చేస్తావు కానీ నాదో ఆలోచన అన్నాడు రఘురాం. ఏంటది అడిగింది ఇందిర. మన ఆదిత్య చిన్నతనంలో మన ఇద్దరం ఉద్యోగానికి వెళ్ళి వాడిని హాస్టల్లో పెట్టామని కదా వాడి బాధంతా. తల్లిదండ్రులు ఇద్దరూ ఉద్యోగాలకు వెళ్తూ పిల్లల్ని చూసుకోవడం ఇబ్బంది అనుకునే వాళ్ళ పిల్లల కోసం ఒక ప్లే స్కూల్ని పెడదాం. మన గ్రౌండ్ ఫ్లోర్ అంతా ఖాళీగానే ఉంది కదా, అందులో తనకి కావలసిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసి పిల్లల్ని చూసుకోవడానికి ఓ నలుగురు ఐదుగురు ఆయాలు పెడదాం. ఆ పిల్లల్ని చూస్తూ మన ఆదిత్య పిల్లలు మన దగ్గర లేరనే బాధ నుండి దూరం కావచ్చు. ఏమంటావు అడిగాడు రఘురాం.
మీ ఆలోచన బాగానే ఉంది, కానీ కొంచెం రిస్క్ ఏమో అంది ఇందిర. రిస్క్ ఏముంది, పిల్లల్ని చూసుకోవడానికి ఎలాగో ఆయాలు ఉంటారు కదా, ఇంకా అందులో ఇబ్బంది ఏముంటుంది అడిగాడు రఘురాం. అందుకు ఇందిర సరే మీ ఇష్టం అనటంతో ఓ నెల రోజుల్లోనే ఏర్పాట్లన్నీ పూర్తి చేసి కిడ్స్ ప్లే స్కూల్ స్టార్ట్ చేశారు. ఆ చుట్టుపక్కల ఎంతోమంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉండటంతో వాళ్ళ పిల్లల్ని అందులో జాయిన్ చేశారు. ఆ బాధ్యతల్లో పడి రఘురాం ఇంద్రలు తమ కొడుకు ఆదిత్య వాళ్ళకి దూరంగా ఉన్న విషయాన్ని ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నారు. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథ కలుసుకుందాం. Thank you for listening.